ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు మామూళ్ల మత్తులో కూరుకుపోయి కింద స్థాయి అధికారులను సైతం భయభ్రాంతులకు గురిచేస్తూ నగదు వసూలు చేసిన ఘటన కోవూరు మండలంలో కలకలం రేపుతోంది. ఆరోపణలు వచ్చిన మండల స్థాయి అధికారి అయిన ఈఓపీఆర్డీ శ్రీనివాసులు, కోవూరు పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు.
గతంలో ఎప్పుడు కూడా కోవూరు మండలంలో అధికారులు ప్రజల పట్ల కానీ ప్రజాప్రతినిధుల పట్ల కానీ చాలా మర్యాదగా ఉండి ప్రజా సమస్యలు ఏముండయో అప్పటికప్పుడు తీర్చే పరిస్థితి కోవూరు మండలంలో ఉండే అధికారులు ఉండింది. ఈరోజు చూస్తున్నాం ఈఓపిఆర్డి శ్రీనివాసులు గారు, అదేవిధంగా కోవూరు ఈఓ పంచాయతీ ఈఓ శ్రీనివాసులు గారు, వీళ్ళిద్దరూ టైఅప్ అయిపోయి వాళ్ళ విధుల్ని పక్కన పెట్టి ఏదో బయట ఎవరో బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని తలదన్నే విధంగా వీళ్ళే ఆకాశరామన్న ఉత్తరాలు కింది స్థాయి అధికారులకు రాయటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు గుంజుకోవాలనే ప్రయత్నం మనం ఎన్నో చూస్తాం. దీనికి ఉదాహరణే ప్రతి ప్రముఖ పత్రికల్లో పతాక శీర్షికల్లో దాదాపు 5-6 రోజుల నుంచి వస్తాం. చర్య తీసుకోవాలా? ఇలా కోవూరు మండలంలో సరైన అధికారులు వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా నెరవేర్చే విధంగా వాళ్ళు ఉండాలా? ఈ విధంగా బ్లాక్మెయిల్ రాజకీయాలు, అసత్య ప్రచారాలు ఇవన్నీ ఉండకూడదని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ల మీద కోవూరు మండల ఈఓ అండ్ పిఆర్టీ మీద, కోవూరు పంచాయతీ సెక్రటరీ మీద పూర్తి స్థాయి విచారణ చేయాలా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కారణం, ఫస్ట్ వీళ్ళని సరెండర్ చేసుకోవటమా లేదంటే సస్పెండ్ చేయటమా, ఇవి చేసి విచారణ చేస్తే తప్ప వీళ్ళని అంత తేలిగ్గా విచారణ జరగనివ్వరు. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, కలెక్టర్ ఆఫీసులో మా మనుషులు ఉన్నారు, డిపిఓ ఆఫీసులో మొత్తం మా వాళ్ళే ఉన్నారు, దానికి అవసరమైన వాళ్ళకి కావాల్సిన నిధులు మేము సమకూరుస్తున్నాము. ఉదాహరణకి డిపిఓకే మేము ఆయన శ్రీలంక పోతుంటే 2 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. కాబట్టి ఎవడు ఏమి మాట్లాడినా మాకు ఏమీ కాదు అనే ఒక నమ్మకం వాళ్ళకి. మేము ఈ సందర్భంగా కోవూరు శాసనసభ్యులారు వేమిరెడ్డి ప్రశాంతమ్మను కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు మంచి పరిపాలన అందించాలా అని మీరు పదే పదే చెప్తా ఉంటారు. దీని మీద ఉన్నత స్థాయి అధికారులను మీరు మాట్లాడి వీళ్ళని సస్పెండ్ చేసి విచారణ ఖచ్చితంగా చేయించాలని కూడా మేము కోవూరు శాసనసభ్యురాలను కూడా కోరుతూ ఉన్నాం. పంచాయతీ సమావేశం జరుగుతూ ఉంటే వార్డు సభ్యులకి మనం నోటీసులు పంపిస్తాం. ఆ అజెండాలో సపోజ్ ఒక పని, ఒక రోడ్డు పని కావచ్చు, కాలువ పని కావచ్చు, లేదు మట్టి పని కావచ్చు, ఏది ఎక్కడి నుంచి ఎక్కడే చేస్తున్నాం అనేది మనం చూపించినప్పుడు దాని అంచనా విలువ కూడా మనం దాంట్లో చూపిస్తాం. ఈయన దాదాపు 31 పనులు పంపిస్తే అంచనా విలువ మటుకు డాష్ పెట్టున్నాడు. ఏది దీన్ని లోపాకారితనం ఏంది అని అడుగుతున్నా. అదేవిధంగా గ్రామ సభ జరుగుతుంటే కోవూరు ప్రజలు ఏమి అవసరాలు ఉన్నాయో గ్రామ సభలో చెప్పుకొని వాటిల్లో ఏది ముఖ్యమో మనం తీర్మానం చేసి రాబోయే రోజుల్లో ఆ పనులు జరిగే విధంగా మనం ఆడ అజెండాలో పెడతాం, లేదు తీర్మానంలో పెడతాం. ఈరోజు కోవూరు ఉండే పంచాయతీ వార్డు సభ్యులకు కానీ, లేదు మండల స్థాయిలో ఉండే ఎంపీటీసీలకు కానీ, ఏ ప్రజాప్రతినిధికి కూడా ఈరోజు గ్రామ సభ కోవూరులో జరుగుతుంది అనేది తెలియదు. గతంలో మనం ఎప్పుడు గ్రామ సభలు జరిగినా మైకు ద్వారా పంచాయతీ మొత్తం తిప్పి ప్రజలకి తెలియజేసే సంస్కారం ఆనవాయితీ గతంలో ఉండింది. ఈ రోజు అది లేదు. గ్రామ సభ జరిగేటప్పుడు ప్రజలకు తెలియకుండా గ్రామ సభ ఎట్ట జరగద్ది, అది ఎంతవరకు న్యాయము అని నేను కోరుతా ఉన్నా. ఇటువంటి ఇప్పుడు అనూప్ రెడ్డి చెప్పినట్టు ఎన్నో ఫేక్ ఉత్తరాలు, జూపూడి ప్రభాకర్ గారి పేరుతో కలెక్టర్ గారికి లెటర్ పంపించినట్టు, కలెక్టర్ గారు డిపిఓకి పంపించినట్టు, అది నేరుగా ఎండిఓకి రావాలి. ఎండిఓ ఎవరినో విచారణ అధికారినిగా ఎంక్వైరీ ఆఫీసర్గా వేస్తారు. ఎండిఓకి ఏం తెలియదు. ఈయనకి లెటర్ వచ్చినట్టు ఈయనే ఎంక్వైరీ అధికారిగా ఈయనే పోయి అన్ని చేస్తున్నట్టు చెప్పి తీరా చూస్తే అసలు జూపూడి ప్రభాకర్ అనే వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేరు. ఎవరు కూడా జూపూడి ప్రభాకర్ అంటే ఎక్స్ ఎమ్మెల్సీ అనుకుంటాం. ఆయన కూడా ఫోన్ చేసి అడిగాం, సార్ మీ పేరుతో ఏదన్నా మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి పొడుగుపాడు పంచాయతీకి ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి మీరు ఏమైనా లెటర్ పంపించారంటే, అయ్యో అసలు నాకు తెలియనే తెలియదు, వాళ్ళు ఎవరన్నా బోగస్ అయ్యి ఉంటే నేను ఇప్పుడే డిపిఓతో మాట్లాడి దాన్ని విచారణ చేసి దాన్ని నిజానిజాలు తేల్చమని చెప్తానని చెప్పి నిన్న డిపిఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇంత ఒక అధికారులుగా ఉండి ఇటువంటి దుశ్చర్యలు చేసి ఎంతవరకు వాళ్ళ ఉద్యోగానికి న్యాయం చేస్తారు, ఎంతవరకు అవినీతి లేకుండా వాళ్ళు పరిపాలన చేస్తారో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలా. ఇంకోటి ఏంటంటే కోవూరు మున్సిపాలిటీ చేయమని కూడా ప్రపోజల్ పంపించింది గతంలో. అంటే మేజర్ పంచాయతీ, ఈ మేజర్ పంచాయతీకి గ్రేడ్ 1 సెక్రటరీ ఉండాలి. ఈ శ్రీనివాసులు ఆఫీసులో మేనేజ్ చేసుకుని నేను గ్రేడ్ 2 అయినా కూడా నేను కోవూరు తెచ్చుకున్నానని చెప్పి మాట్లాడతాం. దీని మీద పూర్తి విచారణ చేసి ఈయన గ్రేడ్ 1 అధికారిని వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వాళ్ళని సస్పెండ్ చేసి ఈఓఎన్పిఆర్టీని, కోవూరు సెక్రటరీ శ్రీనివాసుల్ని సస్పెండ్ చేసి నిజానిజాలు ప్రజలకు తెలిసే విధంగా, వాళ్ళు చేస్తున్న పొరపాట్లని మనం బయట పెట్టే విధంగా పూర్తి స్థాయిలో మంచి అధికారి చేత విచారణ చేయించాలని చెప్పి కలెక్టర్ గారిని, అదేవిధంగా డిపిఓ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే లెటర్ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ కూడా పంపిస్తాం. ఆమె కూడా నేను మంచి పరిపాలన అందిస్తాననే ఉద్దేశం వచ్చానని చెప్తుంది కాబట్టి దీని మీద న్యాయం చేసి కోవూరు మండల ప్రజలకి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఎంక్వైరీ జరిగే విధంగా ఆమె కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ.
10/2/2025 కలెక్టర్ కార్యాలయానికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా జూపూడి ప్రభాకర్ అనే ఎస్సీ సెల్ మెంబర్ ద్వారా లెటర్ వచ్చిందని చెప్పి అనేక కథనాల్లో ప్రచారం జరగడం జరిగింది. ఈ ఎస్సీ సెల్ జూపూడి ప్రభాకర్ 10/2/2025లో కలెక్టర్ వారి కార్యాలయానికి గ్రీవెన్స్ లో ఒక లెటర్ ఇవ్వడం, ఆ లెటర్ రెండు లెటర్లు పంపించడం జరిగింది రిజిస్టర్ పోస్ట్ లో. ఆ రిజిస్టర్ పోస్ట్ లో ఎక్కడ కలెక్టర్ వారి కార్యాలయం నుంచి డిపిఓ ఆఫీస్ కాడికి వచ్చిన దాంట్లో ఎక్కడ తేదీ కానీ అతని సంతకం కానీ లేదు. ఇంకొక లెటర్లో తేదీ కానీ తేదీ ఉంది కానీ తేదీ లేదు కానీ సంతకం మాత్రం ఉంది. అక్కడి నుంచి 10వ తేదీ నుంచి 20వ తేదీ ఫిబ్రవరి 2025లో డిపిఓ ఆఫీస్కి ఈ లెటర్ను ఫార్వర్డ్ చేయడం జరిగింది. 10 రోజుల తర్వాత గ్రీవెన్స్లో 10 రోజుల తర్వాత ఈ లెటర్ని డిపిఓ గారికి రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ నెంబర్ 76/1/25. అక్కడి నుంచి నేరుగా ఈఓపిఆర్డికి రావడం జరిగింది. ఈ లెటర్ని బేస్ చేసుకొని ఈఓపిఆర్డి గారు పొడుగుపాడు పంచాయతీకి ఎంక్వైరీకి వెళ్ళడం జరిగింది. ఎక్కడైనా ఒక లెటర్ ఒక ఎంక్వైరీ చేసేటప్పుడు ఏ లెటర్ ఎవరు పెట్టారు, పై అధికారికి, లెటర్ పెట్టినటువంటి జూపూడి ప్రభాకర్ గారికి, కాపీ టు పొడుగుపాడు గ్రామ పంచాయతీకి. దీంట్లో ఇంకొకటి ఏంటంటే నకలు పంచాయతీ కార్యదర్శి కోవూరు మరియు లేగుండుపాడు గ్రామ పంచాయతీ వారు మీరుపై తేదీ జరిగిన విచారణకు సహకరించవలసిందిగా కోరడమైంది. అంటే దీంతో పాటు పొడుగుపాడికి కోవూరు గ్రామ పంచాయతీని, లేగుండుపాడు గ్రామ పంచాయతీ సెక్రటరీని సహకరించేదానికి తీసుకొని పోయారు. అదేవిధంగా డివిజనల్ పంచాయతీ అధికారికి కూడా ఇతను సమర్పించడం జరిగింది. అసలు ఆ జూపూడి ప్రభాకర్ అనే అతనికి నోటీస్ ఇవ్వాలి. ఎక్కడైనా కాపీ 2 అనేది అందరికీ పంపిస్తారు నోటీసులు. అసలు ఎవరు నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ ఇచ్చిన అతనికి నోటీస్ లేదు దీంట్లో. అతని విచారణకి హాజరుపరచమని చెప్పి ఎక్కడ పిలవాలి. అదేవిధంగా ఈ ఈఓపిఆర్డి పొడుగుపాడుకెళ్ళి పంచాయతీరాజ్ చట్టం ప్రకారం అతనికి ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎంక్వైరీ చేసి అక్కడ ఉండే రికార్డ్స్ను సదరు రికార్డు ఏ రికార్డు ఉంటే మినిట్స్ బుక్కో లేదంటే రిజిస్టర్ బుక్కో లేదంటే అక్కడ జమా ఖర్చుల బుక్నో రిటర్న్గా రాసి సంతకం చేసి హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన చట్టం ప్రకారం ఆ విధంగా చేయాలి. ఇతను అవన్నీ ఏమీ చేయకుండా డైరెక్ట్గా అవన్నీ తీసుకొని వచ్చి తన కార్యాలయాన్ని రికార్డు తీసుకొని వచ్చి తర్వాత రోజున అనేక కథనాల్లో ఈనాడులో ప్రత్యేకంగా సాక్షి అంటారేమో ఈనాడులో కూడా కథనం వచ్చింది, అధికారి తీరు వసూలు బేజారు, ఈనాడు పేపర్లో వచ్చింది ఇది. ఈ కథనాలన్నీ చూసి మళ్ళీ ఆ రికార్డులన్నీ తిరిగి పొడుగుపాడికి జమ చేయడం జరిగింది. ఈ ఈఓపిఆర్డి తన సొంత లాభాల కోసం అనేక పంచాయతీల్లో ఎంక్వైరీల పేరుతో వసూళ్లు మొదలుపెట్టి పంచాయతీ కార్యదర్శుల్ని భయభ్రాంతులకు చేసేదే కాక ప్రజల పట్ల కూడా ఇతను దురుసుగా ప్రవర్తిస్తూ అతను చేసే కార్యక్రమాలు అనేక వారం రోజుల నుంచి అనేక మెయిన్ పత్రికల్లో సాక్షి, ఈనాడు లాంటి మెయిన్ మెయిన్ పత్రికల్లో అనేక కథనాలు వచ్చినప్పటికీ అతని మీద ఎటువంటి ఎంక్వైరీ లేకుండా, కనీసం అతని మీద విచారణ జరపకుండా, ఈ కథనాలకి కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు ఉన్నతాధికారులు తీసుకోవట్లా. అదేవిధంగా పొడుగుపాడు పంచాయతీలో రికార్డులు సబ్మిట్ చేసేటప్పుడు నీ అంతు చూస్తా అని మళ్ళీ బెదిరింపు చేసే పరిస్థితి, నన్ను ఎవడు ఏమి చేయలేరు, ఉన్నతాధికారులందరూ నాకు అండదండలతో ఉన్నారని చెప్పడం. అదేవిధంగా ఇతనికి కోవూరు గ్రామ పంచాయతీ ఈఓ అయినటువంటి శ్రీనివాసరావు అనేక సార్లు మేము మండల స్థాయి అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళాం. ఈరోజు కూడా గ్రామ సభ జరుగుతుంది. మేము 9 మంది వార్డు నెంబర్లు ఉంటే కనీసం ఈ 6 నెలల్లో ఆయన విధులు చేపట్టిన తర్వాత ఈ 6 నెలల్లో ఒక్క గ్రామ సభకు కూడా మాకు ఇంటిమేట్ చేయలేదు. మాకు ఇంటిమేట్ చేయకపోయినా కనీసం ప్రజలకైనా మైక్ ద్వారానో లేకపోతే కాలపత్రాల ద్వారానో ఎక్కడ చేయకుండా ఈరోజు ప్రజెంట్ ఇప్పుడు మీ దగ్గర నుంచి అక్కడికి పోయినా కూడా పంచాయతీకి పోయినా కూడా గ్రామ సభ జరుగుతుంది. ఎటువంటి ఇంటిమేషన్ మాకు చేయలేదు. పంచాయతీ కార్యదర్శి అనేక ఆరోపణలు, ఆయన 2025 నవంబర్ 27వ తేదీన ఒక సాధారణ సమావేశం ఏర్పాటు చేశాడు. సాధారణ సమావేశం ఏర్పాటు చేసి సమ్ఎక్స్ రాబడిన ఇంటికాడి నుంచి సమ్ఎక్స్ రాబడిన అర్జీని పరిశీలించి ఆమోదించడం గురించి అని ఒక ఎజెండాని పెట్టడం జరిగింది. 20, 40, 37 పాయింట్లు పెట్టి ఎజెండాని పెట్టడం జరిగింది. ఎక్కడైనా ఎజెండా పెట్టేటప్పుడు రాబడిన అర్జీని ఆమోదిస్తూ ఎస్టిమేషన్ల కోసం సదరు అధికారికి పంపించడం కోసం ఆమోదించడం కోసం అని చెప్పి ఎజెండా పెడతాం. సరే, 27వ తేదీ పెట్టాడు. తిరిగి మళ్ళీ వెంటనే డిసెంబర్ 30వ తేదీ సాధారణ సమావేశం మళ్ళీ పెట్టడం. సాధారణ సమావేశంలో ప్రత్యేకంగా అతన్ని మేము అడగడం కూడా జరిగింది.
ఎక్కడైనా సరే ఈ సాధారణ సమావేశం ఈ ఎజెండాలో అటెండర్ కార్డు నుంచి ఉన్నత అధికారుల దాకా ఈ కాగితం మీద సంతకం మీరు పెడితే మేము ఉండే వార్డు నెంబర్లు అందరూ ఆమోదిస్తామని చెప్పి తెలపడం, ఆ మీటింగ్ని మేము రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. ఎందుకు రిజెక్ట్ చేసాము అంటే ఎక్కడ ఎస్టిమేషన్ విలువలను చూపించాల, పని విలువలను ఎక్కడా చూపించాల.
పని విలువ.
27 పాయింట్లు 33 వర్కులు పెట్టాడు. 33 వర్కుల్లో ఎక్కడా ఎస్టిమేషన్లు పెట్టలా, ఎస్టిమేషన్ విలువలు పెట్టలా. నెల రోజులు ఒకదానికి ఒక మీటింగ్కి ఒక మీటింగ్ నెల వ్యవధిలో ఎస్టిమేషన్లు వేయించే అంత తీరిక కూడా లేకుండా పనిచేస్తున్నాడు ఈ గ్రేడ్ 2 పంచాయతీ అధికారి. 6/1/2025 అత్యవసర సమావేశం. అత్యవసర సమావేశం అనేది ఎప్పుడు పెడతారంటే పంచాయతీరాజ్ చట్టంలో అత్యవసర సమావేశం దేనికి పెడతారు అంటే ఎప్పుడైనా విపత్తి పరిస్థిస్తేనో, లేదంటే ఏదైనా నీళ్ల సమస్య ఏర్పడితేనో, లేదంటే ఎమర్జెన్సీ ఏమన్నా పెట్టాల్సి వస్తేనో ఒకటో రెండో మూడో పాయింట్లు పెడతారు. ఏకంగా ఇతను 21 పాయింట్లు పెట్టాడు. అత్యవసర సమావేశంలో 21 పాయింట్లు పెట్టాడు. సరే, దీన్ని కూడా మేము పక్కన పెడుతున్నాం. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పుకునే కోవూరు నియోజకవర్గంలో అయ్యప్ప మాల వేసినప్పుడు ముస్లింలు సాయంత్రం హిందువులకి భిక్షను ఏర్పాటు చేసి వాళ్ళు హిందూ ముస్లింల పట్ల ప్రేమ చూపించడం, అదేవిధంగా రంజాన్ మాసంలో హిందువులకి వాళ్ళు విస్తార విందుని ఏర్పాటు చేసి హిందువులు వాళ్ళ పట్ల ప్రేమ చూపించడం, కోవూరు నియోజకవర్గంలో హిందూ ముస్లింల పట్ల ఉండే ప్రేమ అట్లాంటిది. అట్లాంటిదే ఈ కోవూరు గ్రామ పంచాయతీ ఈఓ ఎస్సీ ఎస్టీ బీసీ ఉండే కాలనీల్లో ముస్లిం శ్మశాన వాటికి మా అందరికీ సమాధానం మా అందరికీ తెలపకుండా, కోవూరు పంచాయతీ ప్రజలకు తెలపకుండా శ్మశాన వాటికి తీర్మానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము దాన్ని వెంటనే అడగడం కూడా జరిగింది. అడిగితే సార్ అది ఎంఆర్ఓ గారు అర్జెంటుగా పంపించేయమన్నారు, అందుకని అది ఒక గ్రామానికి రెండు వర్గ హిందూ ముస్లింలకి సంబంధించిన శ్మశాన వాటికి మీరు అందరికీ తెలియజేయకుండా ఎలా ఇస్తారని అయితే తప్పు అయిపోయిందని చెప్పండి. దాని తర్వాత ఒక వారానికి ఒక పేపర్లో ఒక కథనం రావడం జరిగింది. ఇంత నీచమా? ఈ కథనం సారాంశం ఏంటంటే అదే 6/1/2025లో జరిగిన పంచాయతీ బోర్డు మీటింగ్లో పంచాయతీ సంతకి తీర్మానం ఇవ్వడం జరిగింది. పశువుల సంతకి. కోవూరు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ సంతను ఏర్పాటు చేసే సంస్కృతి లేదు. అదేవిధంగా పశువుల్ని వేరే రాష్ట్రానికి పంపి అక్కడ ఆ పశువుల్ని ఆవుల్ని ఏం చేస్తారో అందరికీ తెలుసు. అట్లాంటి దానికి ఇతను ఎవడి అనుమతులు లేకుండా ఒక సంతని ఏర్పాటు చేయాలంటే ఒక ప్రైవేట్ సంస్థ, ప్రైవేట్ సంతని 90 రోజుల ముందు నోటీస్ బోర్డులో పెట్టాలా. ఆ అర్జీదారుడు 90 రోజుల ముందు నోటీస్ బోర్డులో పెట్టాలా, 90 రోజుల ముందు అప్లై చేసుకోవాలా. అదే రోజు 6వ తేదీ తీర్మానం ఇచ్చారు, 7వ తేదీ ఈఓపిఆర్డీకి పంపించాడు, 8వ తేదీ డిపిఓ కాడి నుంచి వెంటనే అతి వేగంతో శాంక్షన్స్ వచ్చినాయి. అది అయిపోయింది. దాని తర్వాత మేము దీని తీర్మానం మేము ఎక్కడ మాకు ఎజెండాలో ఎక్కడ చూపిరా ఈ తీర్మానాన్ని, అతను సొంత నినాదంతో చేసాడు ఈ పని. అదేవిధంగా కొద్ది రోజుల క్రితం శనివారం రోజు నీకు టెండర్ ప్రక్రియ పెట్టడం జరిగింది. టెండర్ ప్రక్రియ పెడితే ముందుగా వార్డు నెంబర్లో ఆమోదం తెలిపి దాని తర్వాత పేపర్లో ప్రచురించి టెండర్దారులు ఆ ప్రచురణలో పాల్గొంటారు. ఇతను ఎక్కడా పంచాయతీ ఎజెండాలో ఆ తీర్మానాన్ని పెట్టకుండా తన సొంత నిర్ణయాలతో సర్పంచ్ ఆమోదంతో ఆయన తీర్మానాన్ని పాస్ చేసి టెండర్ ప్రక్రియని పూర్తి చేసి మొన్నటి రోజున పోయిన బుధవారం రోజున పంచాయతీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఆమోదం కోసం మమ్మల్ని అందరినీ పిలవడం, మేము ఆ రోజు గట్టిగా అడగడం కూడా జరిగింది. ఇన్ని చేస్తుంటే కోవూరు పంచాయతీ ఈఓ మీద ఈ ఈఓపిఆర్డి ఎటువంటి ఎంక్వైరీలు లేవు. కొరవ 9 పంచాయతీల్లో ఈ ఈఓ పిఆర్డి తన రాజకీయ లబ్ధి కోసమో, అతను ఈఓ స్వప్రజయాల కోసమో, లేదంటే ఎవరి కళ్ళలో అయినా ఆనందం చూసేదానికోసమో చేసే విధంగా ఈ ఈఓపిఆర్డి చేస్తున్నాడు. ఈ ఈఓపిఆర్డి మీద వారం నుంచి ఇన్ని కథనాలు వస్తుంటే ఉన్నతాధికారులు ఎక్కడ అతని మీద ఎంక్వైరీ కానీ సంజాయిషీ కానీ అడిగిన పరిస్థితి లేదు. జూపూడి ప్రభాకర్, మేము అనేక సార్లు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక 2-3 రోజులు లేట్ అవడానికి కారణం జూపూడి ప్రభాకర్ అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని మేము మళ్ళీ కనుక్కోవడం కూడా జరిగింది. దీన్ని జూపూడి ప్రభాకర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళగా జూపూడి ప్రభాకర్ గారు నేను కోవూరు పొడుగుపాడికి నాకు ఏం సంబంధం, నేను ఎందుకు పెడతాను అని చెప్పి తెలియచేయడం, వెంటనే డిపిఓ గారికి మరియు ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఈరోజు మెమరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది. నిన్న డిపిఓ గారితో మాట్లాడితే అది ఫేక్ అర్జీగా తేల్చడం, ఈ అర్జీని బేస్ చేసుకొని ఈ పొడుగుపాడు ఈఓపిఆర్డి అనేక ఆరోపణలు తీసుకొని అతని దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. అదేవిధంగా కోవూరు పంచాయతీలో పనిచేస్తున్న అటెండర్ అంటే బుక్లు తీసుకొని వెళ్ళి అధికారులకు ఇవ్వడమో లేదంటే మంచినీళ్ళు ఇచ్చే ప్రక్రియ అటెండర్ పని. అటెండర్ మీద కక్షతో, ఆ కక్ష ఎందుకు వచ్చిందో, ఆడవాళ్ళని చెప్పి ఏమైనా వచ్చిందో లేదంటే ఏమో తెలియదు, ఆ కక్షతో బిల్ కలెక్టర్గా వేశారు ఆమెని. ఒక అటెండర్ని బిల్ కలెక్టర్గా వేశారు. బిల్ కలెక్టర్గా 5 నెలల నుంచి ఆమె విధులు నిర్వహిస్తుంటే ఒకరోజు సాయంత్రం 3-4 రోజుల క్రితం సాయంత్రం ఎండిఓ గారు ఎటువంటి విచారణ జరపకుండా ఆ అటెండర్కి నోటీస్ ఇవ్వకుండా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. 5 రోజుల్లో ఆ షోకాజ్ నోటీస్ ఏంటంటే, రాజకీయ నాయకులకి మీరు అండదండలుగా ఉంటూ, ఒక అటెండర్ రాజకీయ నాయకులకు అండదండలుగా ఉంటూ రాజకీయ నాయకులకు అండదండలుగా ఉంటూ కోవూరు ప్రజలకి రాజకీయ నాయకులకి విధ్వంసాలు సృష్టిస్తూ, ఒక అటెండరు రాజకీయ నాయకులకి కోవూరు ప్రజలకి విధ్వంసాలు సృష్టిస్తూ ఉందని చెప్పి కోవూరు సర్పంచి, వార్డు మెంబర్లు అందరూ కంప్లైంట్ చేశారని చెప్పి అతని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ కథనాన్ని, ఈ షోకాజ్ నోటీస్ని సర్పంచ్ దృష్టికి తీసుకొని వెళ్తే నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎక్కడ కంప్లైంట్ చేయలేదని చెప్పి సర్పంచ్ చెప్పడం, వెంటనే డిపిఓ గారికి ఆమె పోయి సార్ ఇది సార్ జరిగిందని చెప్తే, అమ్మా నీకు షోకాజ్ నోటీస్ క్యాన్సిల్ చేస్తున్నాము, నీ పాటికి నువ్వు పోయి విధుల్లో చేరమ్మా, చేరి నీ పాటికి నువ్వు బిల్ కలెక్టర్గా పనిచేసుకో అని చెప్పి చెప్పడం. ఇవన్నీ మేము ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే 3 నెలల క్రితం ఆమెకి బిల్ కలెక్టర్ ప్రమోషన్లో రావడం, బిల్ కలెక్టర్ ప్రమోషన్ వస్తే డిపిఓ ఆఫీస్లో అనేక ఖర్చులు ఉంటాయి, 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు సమకూర్చుకోమా అని చెప్పి చెప్పడం, నేను అటెండర్గా పనిచేస్తూ నేను ఎక్కడ సమకూర్చుకున్నాను అని చెప్పి అతనికి చెప్తే, అది నేను ఈ ప్రెస్లో చెప్పొచ్చో చెప్పకూడదు, డబ్బులు సమకూర్చుకోకపోతే ఇంకో విధంగా అయినా నువ్వు ఆ డబ్బులు సమకూర్చొచ్చు మాకు అని చెప్పడం. అదే రోజున ఎస్ఐ గారికి కూడా ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు అమ్మ మీ డిపిఓ ఆఫీస్లోనే హరాస్మెంట్ సెల్ ఉంటుంది, దాంట్లో కంప్లైంట్ చేయమని చెప్పడం, అక్కడ పోయి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తీరా ఇతని మీద పూర్తిగా మేము ఈ 3 నెలల్లో అనేక మంది ఎంప్లాయీస్, ఆడోళ్ళు, వాళ్ళ పేర్లు చెప్పకూడదు, కొంతమంది సెలవు మీద కూడా వెళ్ళిపోయారు. భుజాల మీద చేతులు వేయడం, భుజాలు రాసుకుంటూ పోవడం, పంచాయతీలోనే కూర్చొని సిగరెట్లు తాగడం. ఒక ఉన్నతాధికారి, ఒక గ్రేడ్ 1 పంచాయతీ అయినటువంటి కోవూరులో పంచాయతీ సీట్లో కూర్చొని సిగరెట్లు తాగే పరిస్థితి. అదేవిధంగా పంచాయతీ ఈఓ మీద అనేక ఆరోపణలు గతంలో పనిచేసినటువంటి ఉదయగిరిలో, రాపూర్లో. దీనికి ఉదాహరణ ఏంటంటే సతీష్ రెడ్డి అని చెప్పి వాళ్ళ మిసెస్ వార్డ్ నెంబర్, అతను పోతే నోటికి వచ్చినట్టు మాట్లాడి, అతను దుష్భాషలాడి ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడితే నువ్వు ఎక్కడైనా చేతనైంది కంప్లైంట్ చేసుకో, మేము చేయాల్సినప్పుడే చేస్తామని చెప్పి చెప్పడం. అతను ఉదయగిరికి, రాపూర్కి స్వయంగా పోయి అనేక మందిని ఎంక్వైరీ చేయడం, అక్కడుండే అధికారుల్ని కలవడం, ఆ అధికారులు వీళ్ళిద్దరూ కలిపి ఆకాశరామన్న అనే లెటర్లు వీళ్ళిద్దరూ కలిపి స్వయానా ఎమ్మెల్యేకి పెట్టారని అతని నోటితో అతను నాకు చెప్పారు. ఈ రోజు ఉదయాన్నే కూడా ఫోన్ చేశాడు నాకు. సేమ్ సెక్రటరీ, అదే సెక్రటరీ పంచాయతీకి ఒక రోజు నేను పోతే సర్పంచ్ గారు ఏదో బాధపడుతుంటే నేను ఈఓ గారిని అడగడం జరిగింది, ఏందయ్యా ఈ విధంగా జరిగింది, ఏందా ఏందా అంటే, అయ్యా ఇటు ఆకాశరామన్న లెటర్ అని వచ్చింది, సమ్మెక్స్ అంటే ఈ స్టేట్మెంట్ ఎక్కడి నుంచి పోయింది అని అడిగితే ఈఓపీఆర్డీ ద్వారా ఆకాశరామన్న లెటర్ వేరే వాళ్ళ ద్వారా పెట్టించామని చెప్పి స్వయాన అతని నోటితో ఈరోజు మాట మార్చొచ్చు, అతను నేను చెప్పలేదు అని కూడా చెప్పొచ్చు. స్వయాన అతనే ఎమ్మెల్యే గారికి కూడా ఆకాశరామన్న లెటర్ పెట్టడం, డిపిఓ ఎంక్వైరీ అని చెప్పి కోవూరికి వచ్చిన తర్వాత డిపిఓ ఎంక్వైరీకి సదరు అమౌంట్ ఇవ్వాలని చెప్పి అక్కడి నుంచి కొంచెం అమౌంట్ని డిపిఓ గారికి చేర్చడం, ఇన్ని కథనాలకి డిపిఓ గారికి కూడా వాళ్ళ స్వయాన వాళ్ళు కొంతమందికి చెప్పడం ఏంటంటే శ్రీలంకకు వెళ్ళేదానికి కూడా మేమే డబ్బులు ఏర్పాటు చేసాం, అందుకని చెప్పి మేము ఏమి చేసినా జిల్లా ఉన్నతాధికారులు మాపై చర్యలు తీసుకోరు, మేము చెప్పిందే రాజ్యం, మేము చెప్పిందే చట్టం అని పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా ఉల్లంఘించి వీళ్ళ సొంత చట్టాన్ని శ్రీనివాసులు చట్టాలు, ఇద్దరు శ్రీనివాసులు, ఈఓపిఆర్డి శ్రీనివాసులే, ఈఓ శ్రీనివాసులే, ఈ ఇద్దరు చట్టాన్ని రాసుకుంటూ వీళ్ళ ఇష్టానుసారం పంచాయతీల మీద ఎంక్వైరీల పేరుతో వీళ్ళిద్దరూ జతై ఎంక్వైరీలు మొదలుపెట్టారు. అదేవిధంగా మేము ఉన్నతాధికారులకు కూడా చెప్తా ఉన్నాం, వీళ్ళని వెంటనే సస్పెండ్ చేసి వీళ్ళ మీద పూర్తి ఎంక్వైరీ చేయాల్సిందిగా ఉన్నతాధికారులకు మరియు కలెక్టర్ గారికి కూడా వినిపించుకుంటున్నాం. ఎందుకు సస్పెండ్ చేయమంటున్నాం అంటే వీళ్ళు ఇక్కడే కానీ ఉంటే ఆధారాలని తారుమారు చేసే పరిస్థితి. ఈరోజు డిపిఓ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఉండే వార్డు నెంబర్లో 9 మంది 7 నుంచి ప్రత్యక్షంగా మీ విలేకరులు కూడా మీరు పంచాయతీకి పోతే గ్రామ సభ జరుగుతుంది. గ్రామ సభకి ఎటువంటి ఇంటిమేషన్ మా వార్డు నెంబర్కి ఇంటిమేట్ చేయలేదు. దీని మీద వెంటనే కలెక్టర్ గారు మరియు దానికి సంబంధించిన జిల్లా అధికారి డిపిఓ గారు వెంటనే విచారణ జరిపి వీళ్ళిద్దరిని వెంటనే సస్పెండ్ చేసి లేదా సరెండర్ చేసుకొని ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నాను, వీళ్ళిద్దరూ ప్రజల పట్ల, ప్రజలు ఏదైనా సమస్య అని చెప్పి పంచాయతీకి వస్తే సమస్యను తీర్చందే కాక వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ అనేక దుష్భాషలు ఆడుతూ పంచాయతీ ప్రజల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. వీళ్ళకి తన సొంత ప్రయోజనాలే తప్పక ప్రజల సమస్యలు, ప్రజల పట్ల, ప్రజలకు ఉండే అనేక సమస్యల పట్ల వీళ్ళకి ఎటువంటి శ్రద్ధ లేదు. దీన్ని ఇంకోసారి పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి కూడా చెప్తా ఉన్నాం, ఒక్కసారి దీని మీద పూర్తి విచారణ ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇది పంపిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా పూర్తి విచారణ జరిపి ఇట్లాంటి అధికారుల్ని కోవూరు నియోజకవర్గంలో లేకుండా చేయాలని ఒక్కసారి మళ్ళీ కోరుకుంటూ కలెక్టర్ గారికి మరొకసారి విన్నపం చేసుకుంటున్నాం. వెంటనే వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతూ.